నమస్కారం అండి. ఈ వీడియోలో మనం కొత్తిమీర టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. అట్లా కావాల్సిన పదార్థాలు కూడాను. ఇది టిఫిన్లోకి బాగుంటుందండి. కొంచెం కొత్తిమీర, 2 టమాటాలు, కొంచెం చిన్న ఎల్లుల్లిపాయ, 4 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకునండి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు పోపులు వేసానండి. పోపులు కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా కలిపి ఫ్రై చేసుకోవాలండి. కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర టమాటాలు బాగా మగ్గించుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసానండి. ఉప్పు వేసి బాగా కలిపి కొంచెం పసుపు బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇది ఈ పచ్చడి ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ బాగుంటుందండి. టిఫిన్లోకి ఉదయాన్నే చట్నీకి. ఇప్పుడు ఇలా మగ్గించుకున్న దాంట్లోనూ కొంచెం చింతపండు వేసానండి. చింతపండు వేసి మూత పెడుతున్నాను. చిటికెడు అంత బెల్లం ముక్క కూడా వేసాను. ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది మనకి ఇడ్లీకి కానీ దోశకి కానీ. ఇప్పుడు ఈ దగ్గరికి మగ్గిపోయిందండి. ఇప్పుడు రెడీ అయిపోయింది. స్టవ్ వెలిగించి చల్లార్చి మిక్సీలో వేసి మిక్సీ పెట్టుకోవడమేనండి. ఈ మిక్సీ పెట్టుకున్న ఇడ్లీకి కానీ దోశకి కానీ చట్నీ కింద ఉదయాన్నే చట్నీ కింద రెడీ చేసుకుంటే బాగుంటుందండి. ఇది ఎంతో రుచికరమైన కొత్తిమీర టమాటా చట్నీ అండి. ఈ బౌల్లో తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు వేసి పోపు వేస్తున్నానండి. 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు రబ్బ వేసి పోపు తాలింపు వేస్తున్నానండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపు ముందుగా మిక్సీ పెట్టుకున్న చట్నీలో వేసి కలిపేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి. ఇది మనకు 4-5 రోజుల దాకా కూడా నిల్వ ఉంటుంది. అప్పటికప్పుడు చేసుకోవడానికి కుదరలేని వాళ్ళు చేసి డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 4-5 రోజులు నిల్వ ఉంటుందండి. ఎంతో రుచికరమైన కొత్తిమీర టమాటా చట్నీ రెడీ అయిపోయింది. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోని షేర్ చేయండి.